స్పందించి వెంటనే ఒక రోజులో నలభై వేలు రూపాయలు వచ్చి మనలాగానే గుంటూరు నగరం ఎలాగైతే ముఖ్యంగా ఉందో విజయవాడ నగరంలో వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి సామాగ్రి మొత్తం కూడా కోల్పోయి తినడానికి కూడా ఇబ్బంది పడుతున్నటువంటి స్థితిలో మన ఏఐటిసి తరఫున పార్టీ తరఫున వాళ్ళందరికీ ఒక లక్ష రూపాయలు రెండు లక్షల దాకా అందజేద్దాం అనేటటువంటి ఆలోచనతో ఉన్నాం దాంట్లో నేను వెంకయ్య గారికి ఉన్నటువంటి ఆరోగ్య పరిస్థితులు కూడా బట్టి ఒక ప్రయత్నం చేయని చెప్పాను ఆయన కూడా ఒక ప్రయత్నం చేద్దామని కూర్చున్నాడు ఆయన టార్గెట్ పదిహేను వేలు ఇరవై వేలు అవుతాయని అనుకున్నాడు కానీ ఆయన అనుకున్న దానికంటే కూడా మీరు ఆయన మీద చూపించిన నమ్మకం విశ్వాసం ఇదంతా కూడా గట్టిగా ఉంది ఇదే కాదు ముఠా కార్మికులకు ఇటీవల ఎలాంటి సమస్యలు వచ్చినా నా సలహా లేకుండా వెంకయ్య గారు ఎప్పుడు కూడా అది ఇద్దరం మాట్లాడుకునే మాట్లాడుకునేవాళ్ళని ఎలా చేద్దాం అనుకునేవాళ్ళని పనిచేసేది మాత్రం ఆయనే మా సేఫ్ వాళ్ళతో మాట్లాడి ఆ పని జరగడం కోసం తాను అనారోగ్యంతో ఉన్నప్పుడు కూడా పార్టీ ఆఫీస్కి వచ్చి నాతో చర్చించి అక్కడి నుంచే యజమానతో ఎకమాతో సెటిల్ చేసినటువంటి సందర్భాలు కూడా నాలుగైదు ఉన్నాయి ఇలాంటి నాయకుడు మీకు దొరకటం నిజంగా మన ఏఐటిసికి మన కార్మిక సంఘానికి ఎంతో ఉపయోగకరమైనటువంటి విషయం అందుకని మీ అందరికీ పేరు పేరున విప్లవ విప్లవనాలని తెలియజేస్తూ ఉన్నాను ఇదే కాకుండా ఒకరోజు అనుకొని వెంకయ్య గారు నేను ఇంకా మనోళ్ళు మనం కూర్చొని మాట్లాడుకొని ఒక మంచి జనరల్ బాడీ మీటింగుని ప్లాన్ చేద్దాం దానికి ఏఐటీసి నాయకత్వాన్ని కూడా ఇలా పిలిపిద్దాం మనోళ్ళు పద్దెనిమిది వందల మంది ఉంటే కనీసం ఆ రెండు వందల మందినైనా పిలిపించి అసలు కార్మికులు ఏంటి చట్టాలు దానికి సంబంధించిన మనకు రావాల్సినవి ఇవన్నీ కూడా చేసుకోవాలి ఆ వైపున ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది అలాగే దిగుమతి వాళ్ళు కూడా మన దగ్గరికే వచ్చారు వాళ్ళు కూడా నేనే డైరెక్షన్ ఇచ్చి నడుపుతున్నాము ఇంకో రోజు వాళ్ళ మీటింగ్ కూడా ఒకరోజు పెట్టడం అనేది జరుగుతుంది అది కూడా రిజిస్ట్రేషన్ కూడా జరిగింది కొట్టుముట్ట కొట్టుముట్ట త్వరలో రిజిస్ట్రేషన్ అయిపోయినాక వాళ్ళ మీటింగ్ కూడా పెడతాం లేదని ఈ రెండు లాంటి ఈ రెండు కూడా కవల పిల్లల్లాగా కలిసిమెలిసి పనిచేసుకునేటట్టుగా ఉండాలి సమస్య వస్తే పరిష్కారం చేయడానికి వెంకయ్య గారు ఉన్నాడు వెంకయ్య గారికి వెనక వెన్నుదట్టి నిలబడేటటువంటి మేము కూడా ఈరోజు మీరు అందించినటువంటి దాతృత్వానికి మీ అందరికీ కూడా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఏఐటిసి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా రోజున ఈరోజున చెప్పినట్టు ఏదైతే మరి విజయవాడలో మరి గొడమేరుకు సంబంధించి ఏదైతే నచ్చపోయారో నచ్చబోయే వాళ్ళందరినీ కూడా ఆదుకున్న దాంట్లో భాగంగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా ప్రజా సంఘాలుగా ఇప్పటికే అనేక రకాలుగా వాళ్ళని ఆదుకునే మార్గం చూస్తూ ఉన్నాం అక్కడ ఉన్న స్థానిక పార్టీ ద్వారా ఏదైతే నేట మునిగిన వాళ్ళందరినీ కూడా ఒక పక్క ఆదుకుంటానున్నాం అట్లాగే రెండో పక్క రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళని ఆదుకున్న దాంట్లో భాగంగా మీరు సేకరణ ఒక పక్క వస్తువులు సంబంధించి సంబంధించి పట్టలు ఇట్లాంటివి అన్నీ కూడా మరి సేకరించి వారు పంపే ఆలోచనలో ఉన్నాం అట్లాగే నిన్న నిన్న మరి రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మరి నిన్న కూడా బట్టలన్నీ కూడా కొత్తగా ఏదైతే వసూలు చేసిన డబ్బులు తోటి ఇవన్నీ కూడా మరి పెద్ద ఎత్తున పర్చేజ్ చేయటం అట్లాగే మరి చుక్కపల్లి రమేష్ గారు ఆధ్వర్యంలో వారు కూడా చీరలు ఇవన్నీ కూడా ఇచ్చి అక్కడ శంకర్ గారు వాళ్ళంతా కూడా పంచడం జరిగింది ఈ రకంగా మరి వాళ్ళని ఆదుకునే దాంట్లో భాగంగా పక్క సిపిఐగా చేస్తా ఉన్నాం దాంట్లో భాగంగా మరి అజయ్ గారు వెంకయ్య గారు అడగటం వారు మిమ్మల్ని అడగానే మీ అందరు కూడా సహకరించి పెద్ద చేసుకొని మరి ఈ అమౌంట్ని నలభై వేల రూపాయలని మీద ఒక గంట రెండు గంటల్లో మీరు ఫోన్ చేసి విజయవాడ ప్రభావితం ఆదుకునే ముందుకు ముందుకెచ్చినందుకు మీ అందరూ కూడా సిబిఐ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే కాలంలో కూడా ఏ సందర్భం వచ్చినా కూడా మీకు కమ్యూనిస్ట్ పార్టీ అన్ని కూడా అందుబాటులో అండదండలుగా ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను విజయవాడ గుంటూరు వరదలకి ఎంత నష్టపోయిందో మనందరం టీవీల ద్వారా చూసాము అయితే విజయవాడలో గత వంద సంవత్సరాల క్రితం వచ్చిన వరదలు వాళ్ళ వచ్చి కొన్ని ప్యాటలు పేటలు కూడా కొట్టుకుపోయే పరిస్థితి వచ్చి చాలామంది కూడా ఊరు దాటి వెళ్ళిపోయారు చివరికి అక్కడ పరిస్థితి అంటే మనుషులు నడిన లోతుల్లో ఒక డబల్ స్టేరు సెకండ్ స్టేర్ ఉంటే ఫస్ట్ ఫ్లోర్ వరకు మునిగిపోయి ఆడ ఇబ్బందులు పడతా ఉన్న పరిస్థితుల్లో కమ్యూనిస్ట్ పార్టీ ఏఐ చూసి విద్యార్థులు ఏఎస్ఎఫ్ ఏ ఏవైఎఫ్ వాళ్ళు రైతు సంఘాలు కార్మికులు అందరూ ప్రధానంగా మన పార్టీ ఆధ్వర్యంలోనే అన్ని ముందుండి చేస్తూ వాళ్ళందరికీ ఏమేమి కావాలో వాళ్ళందరికీ మనం సహాయం చేస్తూ వాళ్ళని ఆదుకోవడం కోసం పెద్ద ప్రయత్నం చేశాం అదేవిధంగా దాంతోపాటు మనకు అయిన వరకు గుంటూరు కృష్ణా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏఐటిసి సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో బియ్యం ఇచ్చాము దుప్పట్లు ఇచ్చాము అటాకి మాలుగా అన్ని రకాల వస్తువులు ఇచ్చాము దాంతో పాటు ఇవాళ ఆర్థికంగా కూడా మనం అన్ని చోట్ల నుంచి అన్ని నియోజకవర్గాల నుంచి కూడా వసూలు చేసి ఇస్తాను దానిలో భాగంగా నిన్న అజయ్ కుమార్ గారు వెంకయ్య గారికి ఒక మాట చెప్పగానే మానవత్వంతో ఎందుకంటే మన కళ్ళతో చూస్తున్నది మన పక్కన ఉన్న విజయవాడని మనం కూడా ఆదుకోవడం కోసం చాలా మంచి మనసుతో మీరు అందరు కూడా ఒక్క రోజులోనే నలభై వేలు అంటే ఆసామర్ష విషయం కాదు అందుకని మీరంత పెద్ద మనసుతోటి ఈ విజయవాడ వరద బాధితులకి కృష్ణాబాయి అన్నిటికీ మనం కాపాడుకోవడం కోసం మానవత్వంతో సాయం చేసిన మీ అందరికీ పేరు పేరున మరి వెంకయ్య గారికి మీ అందరి పేరు పేరున ఏఐటిసి తరఫున ఎప్పుడో ధన్యవాదాలు చూస్తున్నాం అదేవిధంగా రానున్న రోజుల్లో మన జిల్లా పార్టీ సెక్రటరీ గారు అజయ్ కుమార్ గారు ఏదైతే చెప్పారో ఆ విధంగా జన్లబడి వేసి ఏఐటిసి రాష్ట్ర నాయకత్వం కూడా పిలిపించి ఇక్కడ మిర్చి ఆటలు ఒక బలమైన సంఘంగా మనం నిలబడి మన సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేసి అవసరమైతే మనం సాధించుకోవటం కోసం మీకు కమ్యూనిస్టు పార్టీ ఏఐటీసీ పూర్తి అండదండలు ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికి మరొకసారి పేరు ప్రతి ఒక్కరికి ఏఐటీసీ జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు ఈరోజు ఏదైతే మీరు చేసిన సహాయం ఏదైతే ఉందో దానికి ఏఐటీసీ గుంటూరు జిల్లా పక్షాన నా తరఫున ప్రత్యేకించి చేసి నమస్కారం చే తెలియజేస్తా ఉన్నాను రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో విజయవాడ సంబంధించినటువంటి వరదలకు సంబంధించి చేత అయినటువంటి సాయం చేస్తూ ఉన్నారు కానీ చెప్పినటువంటి ఒక గంటలోనే ఏదైతే మీరు చూపించిన ఆ మంచి మనస్సు ఏదైతే ఉందో దానికి ఏఐటిసీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ అదే గారు చెప్పినట్టుగానే రాబోయే రోజుల్లో ఇక్కడ మందరం కూడా మరొకసారి మన ఏఐటిసీ సంఘాన్ని బలోపేతం చేయడంలో మనందరం కూడా పునరుకితం అవుతామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం కంపెనీస్